ఇంటి భోజనానికి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ప్రతిరోజు కూడా మనకి అన్ని కూరగాయలు అందుబాటులో ఉండవు కదండి. అలాంటప్పుడు కేవలం రెండు టమాటాలతోటి ఒక ఉల్లిపాయ ఉంటే సరిపోతుంది. చక్కగా లంచ్ బాక్స్ని మనం రెడీ చేసేయచ్చు. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి హాఫ్ గ్లాస్ వరకు కూడా రోజువారీ వాడేటటువంటి బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీకు నచ్చితే ఉంటే బిర్యానీ రైస్ని కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. నేను చేసేటటువంటి ఈ క్వాంటిటీ అనేది ఇద్దరికి సరిగ్గా సరిపోతుంది. మీకు ఎక్కువ కావాలి అనుకుంటే వీటన్నిటిని కూడా డబుల్ చేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని తీసుకొని చక్కగా కడిగేసేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానపెట్టుకోండి. మామూలుగా అన్నం వండుకున్నట్టు కుక్కర్లో వండేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, నేను చూపిస్తున్నాను కదా, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఇలా మీడియం సైజు టమాటాలు రెండు ఉంటే సరిపోతుంది. వీటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. నేను కుక్కర్లో అన్నాన్ని వండేసుకున్నానండి. ఈ విధంగా మూత తీసుకొని పక్కన పెట్టేస్తే ఇది కొంచెం చల్లారుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి బాండి పెట్టుకోండి. దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ తరుగుని వేసుకోవాలి. మీకు కావాల్సి ఉంటే చాలా సన్నగా తరుక్కున్నా కానీ బాగుంటుంది. ఇవి వేగుతున్నప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. మొత్తాన్ని కూడా చక్కగా వేయించుకోవాలి. ఈ ఉల్లి తరుగు కొంచెం రంగు మారిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్టుని వేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టుని నేను ఒక వారానికి సరిపడేట్టుగా ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. ఇలా చేసుకోవటం వల్ల రోజువారీ లంచ్ బాక్సులకైనా అలాగే కూరల్లోకైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్న తర్వాత టమాటా తరుగును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లోకి మిగతా వాటిని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలని మీరు చిన్న ముక్కలుగా కట్ చేసేంత టైం లేకపోతే మిక్సీలో వేసుకొని గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. అయితే కట్ చేసుకున్నప్పుడు వచ్చే టేస్ట్ కంటే కూడా గ్రైండ్ చేసుకునే టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇక టమాటాలు మెత్తబడ్డాయండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండు కారాన్ని వేసుకొని సన్నని సెగ మీద పెట్టుకొని కలుపుకోవాలి. ఈ పొడులు వేసుకున్న తర్వాత మనం ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూడండి, నూనె అంతా కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకొని ఒకసారి కలిపేసేయాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీరు వేడన్నంతో కనుక చేస్తున్నట్లయితే స్టవ్ని ఇప్పుడే ఆఫ్ చేయొచ్చు. మీరు చల్లన్నంతో కనుక చేస్తున్నట్లయితే స్టవ్ని సిమ్లో పెట్టుకొని అన్నాన్ని కలుపుకోండి. నేను ఇక్కడ వేడి అన్నాన్ని వేస్తున్నానండి కాబట్టి ఎక్కువగా కలపట్లేదు. ఎక్కువగా కలిపినట్టయితే మనము అన్నం అనేది మెత్తగా ముద్దగా అయిపోతుంది. మనం చేసినటువంటి టమాటా గుజ్జు మొత్తం కూడా అన్నానికి పట్టే విధంగా కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి లంచ్ బాక్స్ రెడీ అనేది అయిపోతుంది. చల్లారిన తర్వాత కూడా ఘాట్ అనేది అస్సలు తగ్గదండి. మరి మీరు కూడా ఒకసారి ఈ లంచ్ బాక్స్ రెసిపీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేసి Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.